Welcome to DY news.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పట్టణంలో 16 ఫిబ్రవరి 2024 దేశవ్యాప్త కార్మికుల గ్రామీణ భారత్ బంద్ పిలుపు మేరకు సిఐటియు, ఏఐటియుసి మరియు ఐ.ఎన్.టి.యు.సి. కార్మిక సంఘాలన్నీ కలుపుకొని సిఐటియు జిల్లా నాయకుడు చింతల యాదయ్య, ఏఐటియుసి జిల్లా నాయకుడు కల్లూరి జయచంద్ర మరియు ఘట్కేసర్ మండలం సిఐటియు నాయకులు ఎన్ సబిత ఆధ్వర్యంలో కార్మికుల ర్యాలీ నిర్వహించారు. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేస్తున్న కార్మికులంతా నరేంద్రమోదీ కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తూ నాలుగు లేబర్ కోడ్సన్, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, 2021లో తెచ్చిన ఐదు కనీస వేతనాల జీవోలను గెజిట్ చేసి అమలు చేయాలని, అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ద్వారా 10,000 పెన్షన్ చెల్లించాలని, అంగన్వాడీ ఆశా వర్కర్లను మధ్యాహ్న భోజనం ఐజేపీ ఫీల్డ్ అసిస్టెంట్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, గ్రామ పంచాయతీ సిబ్బందిని వెట్టి చాకరీ నుంచి విముక్తులను చేసి అందరినీ శాశ్వత ఉద్యోగిగా చేయాలని డిమాండ్ చేస్తున్నామని వారన్నారు. నాగమణి, రామచందర్, అలివేలు, అశోక్, మల్లేష్ మరియు వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికుల ఐక్యత కోసం, కార్మికుల యొక్క మరి హక్కుల కోసం ఈ సమ్మె దేశవ్యాప్తంగా సార్వత్రిక మరి అదేవిధంగా గ్రామీణ బంధుకు సంబంధించినటువంటి సభ ఈరోజు సమ్మె చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కార్మికుల యొక్క హక్కులను కాలరాసే మోడీ ప్రభుత్వము వెనకకు వెళ్ళాలి. ఆ కార్మిక యొక్క చట్టాలను, 44 చట్టాలను అదే విధంగా కొనసాగించేటట్టుగా మరి మోడీ ప్రభుత్వం మళ్ళీ ఒక చట్టం తీసుకొని రావాలి. ఆ 4 కోడ్లు ఏ అయితే చేసిర్రో అవన్నిటిని కూడా రద్దు చేయాలి అని మేము సిఐటియుగా, సిపిఎం పార్టీగా, అదేవిధంగా ఏఐటియుసి, సిఐటి, మన సిపిఐగా మరి కార్మిక సంఘాల, అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల కార్మికులు ఈ రోజు వాళ్ళ హక్కుల కోసము మరి కదం తొక్కటం అనేది జరుగుతూ ఉంది. మోదీ సర్కార్ గుర్తుంచుకో, ఈసారి ఇక్కడ కేసీఆర్ కి ఏ గతి పట్టిందో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టేటట్టుగా ఈ 40 కోట్ల మంది కార్మికులు కదం తొక్కి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి కార్మిక చట్టాలను వెంటనే వెనుకకు మరి ఉల్లంఘించినటువంటి ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ముందుకు తీసుకురావాలి, 4 కోట్లను వెనుకకు తీసుకుపోవాలి అని మేము డిమాండ్ చేయటం అనేది జరుగుతూ ఉంది ఈ సమ్మె సందర్భంగా. ఒక్కటే.
ఈ దేశంలో 142 కోట్ల మంది ప్రజలు ఉంటే అందులో ఈ రోజు సమ్మె సగం మంది సమ్మెలో పాల్గొంటున్నారు. ఆ సమ్మె చేసే వాళ్ళు ఎర్ర జెండాకు సంబంధించిన ఏఐటిసి, సిఐటియు మిగతా కార్మిక సంఘాలన్నీ కలుపుకొని దాదాపు ఈ రోజు ఇప్పటికే అందిన లెక్కల ప్రకారం 36 కోట్ల మంది ఈ రోజు సమ్మెలో పాల్గొన్నారనేసి సమాచారం రావడం జరిగింది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ, నీకు వ్యతిరేకంగా కార్మిక వర్గం 136 కోట్ల మంది ఆల్రెడీ రోడ్డెక్కారు. సగం మంది మిమ్మల్ని ఓడించేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికిప్పుడు పార్లమెంటు ఎన్నికలు లేనందున పార్లమెంటులో బిల్లు మీరు పెట్టినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలని రద్దు చేయాలి, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. ఆశా కార్మికుల్ని, మున్సిపల్ కార్మికుల్ని, గ్రామ పంచాయతీ కార్మికుల్ని, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి సకల జనుల కార్మిక వర్గాన్ని కూడా పర్మనెంట్ చేసి నెలకి 26,000 రూపాయలు వచ్చే విధంగా నువ్వు గాన తక్షణం చర్యలు తీసుకోకపోతే రాబోయే ఎంపీ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కేసీఆర్ని ఇంటికి పంపించినట్టే నిన్ను కూడా పంపిస్తారనేసి అని ఛాలెంజ్ చేసి ఏఐటీయూసీగా చెప్తున్నాం.